నమస్తే. మేమున్నాం సంస్థ ఆ, పాఠశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థి ఆ, గోవర్ధన్ గారి వాళ్ళ కుటుంబంలో ఒక క్యాన్సర్ తోటి ఆ, ఒక కష్టం వచ్చినప్పుడు ఆ, మేమున్నాము తన పెద్ద హృదయం చేసుకొని ముందుకొచ్చింది. సూళ్ళూరుపేటలో ఎక్కడైనా ఇలాంటి ఆ, ఆరోగ్యకరమైనటువంటి ఆ, కష్ట నష్టాలు వచ్చినప్పుడు తన వితరణను, వితరణశీలతను చాటేటువంటి దాతల బృందమే ఈ మేమున్నాము. మేము ఎప్పుడు ఏమనుకుంటామంటే, ఇలాంటి కష్టం వచ్చినప్పుడు మా యొక్క కుటుంబం అని వాళ్ళని భావిస్తాం, ఎప్పుడు వేరుగా చూడం. ఆ విధంగా ఎంతోమంది ఎన్ఆర్ఐలు మా గ్రూప్లో ఉన్నారు. స్థానికంగా ఉండేటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అనేకమైనటువంటి పాఠశాల పూర్వ విద్యార్థులు, వీళ్ళందరూ కూడా తమ పెద్ద మనసును చాటారు, పెద్ద హృదయాన్ని చూపారు. దాదాపు తొంభై వేల రూపాయలు ఈరోజు ఆ యొక్క కుటుంబానికి అందించడం అనేటువంటిది చాలా సంతోషదాయకంగా ఉంది. మేము కోరుకునేది ఏంటంటే, ఈ యొక్క రొక్కం ఏదైతే మేము ఇస్తున్నామో ఇది పెద్ద విషయమేం కాదు, కానీ తద్వారా ఆ బిడ్డలు కోలుకొని ఆరోగ్యవంతులు కావాలి, ఆ వాళ్ళు తొందరగా మ- మంచిగా వాళ్ళు కోలుకోవాలని వీళ్ళందరూ కూడా సహాయం చేశారు. ఆ రకంగా ప్రతి దాతకి ముకుళిత హస్తాలతో మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఇదంతా కూడా కుటుంబం, మా యొక్క పాఠశాల పూర్వ విద్యార్థి కాబట్టి అయినా అలాగే టౌన్లో ఎక్కడ జరిగినా కుటుంబంగానే భావిస్తాం. కానీ ఇదొక ఆ, దానం చేశాము, ఒక దాతగా మేము ఎప్పుడు ఫీల్ కావట్లేదు. ఒక కుటుంబంగా మేము బాధ్యతగా తీసుకుంటాం. అదేవిధంగా వీళ్ళు కూడా మాకు రాబోయే రోజుల్లో ఒక గైడ్ చేయడానికి, ఇలాంటి బిడ్డలకు హెల్ప్ చేయడానికి ఎంతో ఉపయోగపడుతున్నారు. ఆ రకంగా. ఆ,